లోనికి వెళ్దాం.
అతడు నేను ఎవరిని ఏర్పరచుకొందునో వాని కర్ర చిగురించును, ఇశ్రాయేలు నీకు విరోధముగా సణుగుచున్నది సణుగులు నాకు వినపడకుండా మానివేయుదును.
ఉమ్. ఉమ్. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించునుగాక, మనందరితో మాట్లాడునుగాక. వినే చెవులు, గ్రహించగల మనసు మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. Praise the lord. రాబోయే దినాలు అనేక మందిని ప్రోత్సహించండి, అనేక మందిని నడిపించండి. ఒక్క ఆత్మ అయిన ప్రభు చెంతకు నడిపించాలని ఒక తపన మీలో ప్రభు పుట్టించునుగాక. ఈ సంఘము ఇంత ఇలాగా ఉండడానికి వీల్లేదు. అనేక మంది రక్షించబడాలి, అనేక మంది బలపరచబడాలి, అనేక మంది తప్పించబడాలి, అనేక మంది పరలోక రాజ్య వారసులుగా మారాలి. Praise the lord. ఈ గురితోనే, ఈ ఆశతోనే, ఈ తపనతోనే పరిచర్య చేద్దాం. ప్రభు మీ ముఖంలో చిరునవ్వు ఇచ్చునుగాక. ఏమన్నానే? దాన్ని కూడా సీరియస్గా చెప్పమాకండి. ఇందులో వ్రాయబడినది ఒక విధంగా అయితే, ఇందులో ఒక ఇంకో కోణంలో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. సందర్భం ఏంటో గుర్తు చేసుకొని నేను చెప్పబోయే మాట ఏంటో మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభువు నాకు సహాయం చేయనుగాక. ఆమేన్. జాగ్రత్తగా వినండి. రాబోయే దినాల్లో మీ అందరికీ ఆశీర్వాదకరమైన మాటలే కావాలి కాబట్టి అవే మాట్లాడతాను. జీవితాలు బాగు చేసే మాటలు కఠినంగా ఉంది కాబట్టి తలదించుకుంటున్నారు కాబట్టి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి అలాంటి మాటలు ఇంకా చెప్పకుండా మీరు ఆశీర్వదించే మాటలే మీకు కావాలి కాబట్టి, మనం నరకానికి పోయినా పర్లేదు, మనమే ఆశీర్వదించబడాలి భూలోకంలో అనే ఉద్దేశం మీకు ఉన్నది కాబట్టి ఇంకా కఠినమైన మాటలు చెప్పకుండా ఆశీర్వాదకరమైన మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభు ఒత్తిడి చేసినా ఆయన పాదాలు పట్టుకొని క్షమించమని చెప్పి ఆశీర్వాద మాటలు కొన్ని ఇవ్వని అడిగి అదే చెప్తాను. నెక్స్ట్ ఇయర్ అంతా అదే చే ప్రయత్నం చేస్తాను. నా గురించి ప్రార్థన చేయండి. స్తోత్రం, హల్లెలూయా. పదహారో అధ్యాయంలో పదహారో అధ్యాయంలో ఒక సంఘటన జరిగింది. పదహారో అధ్యాయంలో ఒక సంఘటన జరిగింది, మీ అందరికీ తెలిసిన మాటలే. ఈ సంఘటన జరిగిన తర్వాత నలభై ఒకటో వచనం నుండి వారు సనుగుతారు. మరునాడు ఇజ్రాయేల్ సర్వ సమాజము మోసే అహరోనుల విరోధంగా సనుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపితిరి అన్నారు. నిజానికి మోసే అలా చేయలే, ప్రభువే వారి పక్షాన కార్యం చేశాడు. అది అర్థం చేసుకోక మరలా సనగడం స్టార్ట్ చేశాడు. మోసే మీద అహరోను మీద సనగడం స్టార్ట్ చేశాడు. మీరే ఇలా చేస్తున్నారు, మీరు సరైన వ్యక్తులు కాదు, మీ సరైన పద్ధతి కాదు అని మాట్లాడుతున్నారు. ఇంకా వీరికి ఏ ఏమాత్రం భయం లేకుండా ఉంది. అసలు ఎవరు నా వారు, ఎవరిని నేను ఏర్పాటు చేసుకున్నానో అది నేను తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవాలంటే ఒక పని చేయండి, పన్నెండు గోత్రం నుంచి ఒక్కొక్క కర్రను తీసుకొని రండి అన్నాడు. ఒక్కొక్క కర్రను తీసుకొని రండి, అందులో ఒక్కొక్కరు పేరు రాసుకోండి. ఒక్కొక్కరు పేరు రాసిన తర్వాత అది తీసుకొచ్చి ఎక్కడ పెట్టమన్నాడు? మూడో వచనం చదువుతారా? లేవి కర్ర మీద అహరోను పేరు వ్రాయవలెను, ఏలయనగా పితరుల కుటుంబముల ప్రధానునికి ఒక్క కర్రయే ఉండవలెను. నేను మిమ్మను కలుసుకొని ప్రత్యక్షపు గుడారములోనికి వాటిని ఉంచవలెను అన్నాడు. అంటే ఈ ఈ ఈ కర్ర ఎవరి కర్ర అయితే చిగురుస్తుందో నేను అతనినే ఏర్పాటు చేసుకున్నాను. అంటే అతడు ప్రభు ఏర్పాటులో ఉన్నాడు అని, ప్రభు చిత్తములో ఉన్నాడని, ప్రభు ఉద్దేశంలో ఉన్నాడని అప్పుడే తెలుస్తుంది అన్నాడు. ఇది ఒక ఇంకో భిన్నంగా నేను మాట్లాడతాను. నిజానికి ఎండిపోయిన కర్ర చిగుర్చడం అనేది చాలా కష్టం కదా. దేవుడు అలా చేస్తాడంట. ఎవరికి చేస్తాడంట? ఎవరిలో పుడుతుందంట? ఒక కర్ర అంటే ఒక వ్యక్తిని సూచిస్తుంది కదండి, ఒక మనిషిని సూచిస్తుంది కదండి. కాబట్టి ఎవరైతే ప్రభు ఏర్పాటులో ఉన్నారో వారి కర్రే చిగిరిస్తుంది, లేకపోతే ఎండిపోయిన వారిలాగా ఉంటారు. ఆ ముఖము ఎలా ఉంటుంది? మాడిపోయినలాగా, ఎండిపోయినలాగా, వాడిపోయినలాగే. దేవునికి స్తోత్రం ఉంటుంది. ఎవరంట? ఎవరైతే ఏర్పాటులో ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు తీసుకొచ్చారు, వారు తీసుకొచ్చి గుడారంలో పెట్టారు, మందసం ఎదుట పెట్టారు, ప్రభు కలుసుకునే స్థలంలో పెట్టారు. కానీ అందరిది చిగురించలేదంట. అందరిది చిగురించలేదు. ఎవరిది చిగురించింది? యెషయా గ్రంథం పదకొండో అధ్యాయంలో ఏమని మాట్లాడతారంటే, మొదటి వచనంలో, యెషయా గ్రంథం పదకొండో అధ్యాయము మొదటి వచనంలో,
యెషయా
యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును,
చిగురు పుట్టును, అతని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
అంకురము ఎదిగి ఫలించును. అంటే మొద్దు చిగురించడం కష్టం కదా, మొద్దు చిగురించదు. కానీ ఆయన మాట్లాడుతున్న మాట యెషయా మొద్దు నుండి చిగురు పుడుతుంది. జాగ్రత్తగా వినండి, మంచి మాటలు మీ జ్ఞాపకం చేస్తాను.
ప్రభునామానికే మహిమ కలుగునుగా. యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయం అనుకుంటాను, ఒకసారి తీస్తారు ఐదో వచనమా? సరే, దావీదుకు నీతి చిగురు అన్నమాట ఉంటుందా? ఇరవై మూడు ఐదు. యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోయే దినములలో నేను దావీదునకు ఏం పుట్టిస్తాడంట? నీతి చిగురును పుట్టిస్తాడు. అందులో ఏమో యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును అన్నాడు. రాబోయే దినాల్లో నీతి చిగురును నేను దావీదుకు పుట్టిస్తాను అన్నాడు. Praise the lord. గడిచిన దినాల్లో నేను జ్ఞాపకం చేశాను ఏంటంటే, నీ దేవుడు ఎవరు? మన దేవుడు, మనం ఆశ్రయించిన దేవుడు వారు ఆశ్రయించిన ఆశ్రయం కంటే గొప్పవాడు. Praise the lord, హల్లెలూయా. కీర్తన తొంభై రెండవ కీర్తనలో పదిహేనో మాటలో ఏమని ఉంటుంది తెలుసా? తొంభై రెండవ కీర్తన,
వారు ముసలితనము యందు
వారు ముసలితనమయందు
ఇంకను చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు.
వారు ముసలితనమందు ఇంకనూ చిగురు పెట్టుదురు. ఇవన్నీ ఇవన్నీ మీకు జ్ఞాపకం చేస్తాను. అక్కడేమో ఎవరైతే ఏర్పాటులో ఉన్నారో వారే చిగురుస్తానన్నాడు కదా. ఈ చిగురు అంటే ఏమిటి అనేది గుర్తు చేస్తాను. ఈ చిగురు అంటే ఏమిటి? సాధ్యమైనది చిన్న సందేశమే ఈరోజు. ఒకసారి విలాప వాక్యానికి మిమ్మల్ని తీసుకెళ్తాను. విలాప వాక్యానికి మూడో అధ్యాయానికి రండి. విలాప వాక్యము రాసింది ఎవరు అండి? అంటే విలాప వాక్యం రాసింది ఎవరు? నా వైపు చూడండి, నేను ఇంకా చదవమని చెప్పలేదు. ఇది విలాప వాక్యం రాసింది ఇర్మియా. ఎవరండి? గట్టిగా మాట్లాడండి, ఎవరండి? ఇర్మియా అండి. విలాపం అంటే విలాపం అంటే ఆనందించుట అని అర్థం. ఏంటండి? అవును అని గట్టిగా చెప్తున్నారు. మరి ఏం వింటున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. విలాపం అంటే ఆనందించుట. మరి విలాపం ఏడవడం కదా, బాధపడ్డం. కాబట్టి జాగ్రత్తగా వినండి.
ఏడుస్తూ రాసిన మాటలు ఇది కదా. ఏడుస్తూ, విలాపిస్తూ, బాధపడుతూ రాసిన మాటలు ఇవి కదా. నేను ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాను అనేది జాగ్రత్తగా గమనించండి, మీరు కంగారు పడకూడదు, నేను ఒక దగ్గర ఉంటాను. ఈ మూడో అధ్యాయంలో ఎలా స్టార్ట్ చేశాడు అని అంటే, మొదటి మాటలో నేను
నేను ఆయన ఆగ్రహదండము చేత బాధను భావించిన నరుడను, బాధను అనుభవించిన నరుడను.
మైక్ ఆన్ చేయండి, సౌండ్ లేదా?
నేను ఆయన ఆగ్రహ దండము చేత బాధను అనుభవించిన నరుడను. ఆయన కటిక చీకటిలోనికి దారి తీసి
ఆయన కటిక చీకటిలోనికి దారి తీసి దానిలో నన్ను నడిపించుచున్నాడు.
దారి తీసి దానిలో నన్ను నడిపించుచున్నాడు నడిపించుచున్నాడు.
మీరు వినండి, ఇప్పుడు వినండి, ఒక్కొక్కరు చదువుతుండండి.
మా
ఆయన మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను ఆయన ఆగ్రహ దండము చేత బాధననిపించువాడను, ఆయన కటిక చీకటిలోనికి దారి తీసి దానిలోనికి నన్ను నడిపించాడు.
బాధను అనుభవించిన వాడు దారి తీసి నడిపించుచున్నాడు.
మాటి మాటికి మాటి మాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొడుతున్నాడంట.
మాటికి దినమెల్లా ఆయన దెబ్బలు కొట్టుచున్నాడు.
ఏంటండి, మీరు ఒకవేళ మీరు అలాగనుకుంటున్నారా, మాకే శ్రమలు, మాకే కష్టాలు, మాకే ఇబ్బందులు, ఇది దేవుడే చేస్తున్నాడు అని అనుకుంటే, ఇదిగో ఈయన కూడా అదే మాట్లాడుతున్నారు కదా. ఈయన కూడా అదే మాట్లాడుతాడు. మాటి మాటికి మాటి మాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచున్నాడు, ఆయన నా మాంసము నా చర్మమును సినింపజేసి ఉన్నాడు, నా ఎముకలను విరగుగొట్టుచున్నాడు, నా అడ్డముగా కంచె వేసి ఉన్నాడు, విషమును మాచిపత్రిని నా చుట్టూ మొలిపించి ఉన్నాడు.
నా చర్మమును క్షీణింపచేయుచున్నాడు, నా ఎముకలను విరగగొట్టుచున్నాడు. నాకు అడ్డముగా కంచె వేసి ఉన్నాడు. విషమును మాచిపత్రిని నా చుట్టూ మొలిపించి ఉన్నాడు. పూర్వకాలమున చనిపోయిన వారు చనిపోయిన వారు నివసించినట్లు ఆయన చీకటి గల స్థలములో నన్ను నివసింపజేసి ఉన్నాడు.
పూర్వకాలమున చనిపోయిన వారు నివసించున్నట్లు ఆయన చీకటి గల స్థలంలో నన్ను. చాలు, దేవునికి స్తోత్రం. తర్వాత ఏడో వచనంలో ఆయన నా చుట్టూ కంచె వేసి ఉన్నాడు, నేను బయలు వెళ్ళకుండునట్లు బరువైన సంకెళ్ళు నాకు. ఎవరు మాట్లాడుతున్నారు? ఇది యిర్మీయా మాట్లాడుతున్నాడు. జైల్లో వేస్తారు, రోజుకి ఒకే ఒక రొట్టి, ఇంకేమీ లేదు, ఏమి ఇవ్వద్దు అని చెప్పేశారు. తన శరీరం ఎలాగైపోయిందంటే సన్నమైపోయింది, మాంసము అస్థిపంజరానికి అంటుకుపోయింది, అంత బలహీనుడిగా ఉన్నాడు. తన పరిస్థితులన్నీ వివరించి ఏం చెప్తున్నాడు అని అంటే, ఆయనే నన్ను కొడుతున్నాడు. ఎలా కొడుతున్నాడు అంటే మాటి మాటికి మాటి మాటికి కొడుతున్నాడు, చీకటిలోనికి నన్ను నడిపిస్తున్నాడు అని అంటాడు. కింద వచనంలో పదిహ పదిహేను వచనం నుండి కానీ మనం చదువుకుంటే, చేదు వస్తువును ఆయన నాకు తినిపించెను, మాచిపత్రిని
ఊడగొట్టెను, కుప్పిలనంత పొర్లించెను.
పదిహేడులో చూడండి, నెమ్మదికిని నాకును ఆయన బహుదూరము చేసి ఉన్నాడు. మేలు ఎట్టిదో నేను మరిచి ఉన్నాను, నాకు బలం ఉడిగెను అనుకుంటుని, యెహోవాయందు నాకు ఇక ఆశలే లేవనుకుంటే, నా శ్రమను నా దురవస్థను నేను త్రాగిన మాచిపత్రను చేదును జ్ఞాపకము చేసుకొని ఎడతెగక నా ఆత్మ వాటిని జ్ఞాపకం చేసుకొని నాలో కృంగి. చాలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కర్ర చిగురించింది అన్నాడు, ఇప్పుడేమో ఇరమై దగ్గర తీసుకెళ్ళాడు, మాటి మాటికి కొడుతున్నాడు అంటున్నాడు. అసలు దేనికి దానికి ఏమైనా సింక్ అవుతుందా అని మీరు అలా చూస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మంచి మనుషులందరూ స్తోత్రం చెప్దాం, కొద్దిగా సంతోషంగా చెప్దాం, కొద్దిగా నవ్వుతూ చెబుదాం. హల్లెలూయా. ఇలాంటి పరిస్థితి ఉండేటప్పుడు ఎవడైనా ప్రార్థన చేస్తాడు కదండి, చేస్తారా లేదా? ఏమండి, మాటి మాటికి కొడుతున్నాడు, చీకటిలోనే వెళ్తున్నాడు, ఇబ్బందికరమైన పరిస్థితి, మాచిపత్రిని చేదును తినిపిస్తా ఉన్నాడు, నెమ్మదికిని ఆ సమాధానానికి దూరంగా నాకు చేసాడు, మేలు ఎట్టుదో నేను మరిచిపోయాను, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని నేను కృంగిపోతున్నాను అనేటప్పుడు చేసేది ఏంటి క్రైస్తవులకు అంటే ప్రార్థనే, అంతకంటే ఏం లేదు. ప్రభువా కాపాడునైనా, సహాయం చేయనైనా, రక్షించునైనా, విడిపించునైనా అని ప్రార్థన చేయడం తప్ప ఇంకొకటి మనకి ఏమీ లేదు కదా. ఎవరైనా సరే ఇదే చేస్తారు. వారు ప్రార్థన చేయడం చేత కాకపోతే ఎవరికైనా ఫోన్ చేసి అయ్యా మా కొరకు ప్రార్థన చెయ్యండి అని ఓపిక తెచ్చుకొని చేస్తే చెప్తాం కదా. క్రైస్తవులకి ఆధారమైనది ఏదైనా ఉందంటే ప్రార్థన ఒకటే కదా. ఆయన ప్రార్థన ఆలకించి ఏమైనా విడిపిస్తాడేమో అని ఒక ఆశ ఉంది కాబట్టి మనము ప్రార్థన చేస్తాం. ఈయన కూడా చేసి ఉంటాడా లేదా? ఖచ్చితంగా చేసి ఉంటాడు. ఎనిమిదో వచనం చదవండి. నేను బ్రతిమిలాడి మొరలిడనను, నా ప్రార్థన వినకుండా తన చెవిని. ఎలా ఉంటుంది సార్ ఈ టైంలోనే? ఇప్పుడు మనుషులు వదిలేస్తే పర్వాలేదండి, బంధువులు వదిలేస్తే పర్వాలేదండి, కానీ ఆ దేవాది దేవుని వదిలేసి దేవుడు వదిలేస్తే నిద్ర వస్తున్న వారు స్తోత్రం చెప్దాం. రాత్రంతా నిద్ర సరిపోలేదు కొంతమంది, పొద్దు పొద్దున్నే పొద్దుగలే. ప్రభునామానికి మహిమ కలుగునుగా. స్తోత్రం. ఎక్కడున్నావు?
ప్రార్థన చేసినప్పటికీ కూడా ప్రార్థనకు జవాబు రాలేదంట. నిజానికి మనుషులు వదిలేస్తే కొంత కొన్ని సమయంలో మనం భయపడం, కానీ దేవుడే వదిలేస్తే. యేసుక్రీస్తు గురించి గుడ్ ఫ్రైడే రోజు మాట్లాడిన మాట ఏంటంటే, ఇరవై రెండో కీర్తన అదే మనం ధ్యానం చేస్తాం కదా, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అనే మాట చదువుతాం కదా. అంతవరకు అందరూ వదిలేశారు. ఎవరు? అయ్యా నేను నీతో కూడా ఉంటానయ్యా, చచ్చే వరకు చావైనా చేస్తాను కానీ నీతో నేను ఉంటాను అని వాగ్దానం చేసిన వారు ప్రతి ఒక్కరూ వెళ్ళిపోయారు. కష్టం వచ్చేటప్పుడు దూరం అయిపోయారు, అందరూ పారిపోయారు, స్త్రీలు తప్ప. అలాంటి సందర్భంలో అందరినీ నమ్ముకున్నాను, పన్నెండు మందిని నమ్ముకున్నాను, ఒక్కడు కూడా లేడయ్యా, ఇప్పుడు ఒంటరి అయిపోయాను అని ఏడవాలి. అలాంటి పరిస్థితిలో యేసుక్రీస్తు ప్రభు వారు బాధపడినట్లు ఎక్కడా లేదు. కొడుతుంటే, ఇబ్బంది పెడుతుంటే, రక్తం కారుతా ఉంటే, ఇలాంటి సందర్భంలో ఆయన ఏడ్చేటట్టు ఎక్కడా లేదు, బాధపడినట్టు ఎక్కడా లేదు. కానీ తండ్రి చెయ్యి వదిలేస్తేనే బాధపడ్డాడు ఆయన. Praise the lord. ఆయన చెప్పే మాట ఏమిటి అని అంటే, ఎవరు వదిలేసినా పర్వాలేదు, మనుషులు వదిలేసినా పర్వాలేదు, కానీ నీ దేవుడే నీ చెయ్యి వదిలేస్తే ఇంకా భయంకరమైన పరిస్థితి. స్తోత్రం. సంసోన్కి ఎంతమంది తోడు ఉన్నారండి? సంసోన్కి ఎంతమంది, సంసోన్ నేను నేను కూడా నీతో పాటు ఉంటానని ఎంతమంది తోడున్నా? దేవుడు తోడై ఉన్నంత వరకు ఒక్కడు నిలబడలేకపోయాడు కదా. దేవుడు వదిలేసిన తర్వాత చిన్న పిల్లడు కూడా లాగేసి కొట్టేస్తున్నాడు. ఇప్పుడు చిన్న పిల్లోడిని కూడా తీసుకెళ్ళి కాలు చేతులు బంధించి తిరగటి రాయి ఇసిరివాడుగా చేశారు కదా. ఎప్పుడు? దేవుడు అతన్ని వదిలేసిన తర్వాత. దేవుడు అతనికి తోడై ఉన్నంత వరకు ఒక్కడు నిలబడేవాడు. పచ్చి గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపేశాడండి. మీరు ఏమనుకుంటున్నారు వెయ్యి మంది చంపడం అంటే? వెయ్యి మంది రండి నాకు కూడా పొడవండి, నన్ను కూడా కొట్టండి అని లైన్లో వచ్చేస్తాడా? చంపుతూ ఉంటే పా పారిపోతూ ఉంటారు. వాళ్ళని తరిమి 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 ఒక్కడే చంపడం అంటే అంత ఈజీ కాదు. దేవునికి స్తోత్రం. అంత బలవంతుడండి సంసోను. ఎప్పుడు ఆ బలము అని అంటే దేవుడు తనకు తోడై ఉన్నాడు కాబట్టి. దేవుడు తోడు వెళ్ళిపోయిన తర్వాత, ఆయన వదిలేసిన తర్వాత ఇప్పుడు బలహీనుడు అయిపోయాడు. నేను చెప్పబోయే మాట ఏంటంటే, మనుషులు వదిలేసినా పర్వాలేదు, కానీ నీ దేవుడు నిన్ను వదిలిపెట్టకుండా చూసుకోండి. Praise the Lord.